దాకే అందరూ చెప్పేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా మెచ్యూరిటీ రాలేదండి. ఇన్ని సంవత్సరాలు పరిపాలించాడు, ఐదేళ్ళు ఎంపీగా ఉన్నాడు, రాజశేఖర రెడ్డి కొడుకుగానే ఉన్నాడు. కానీ ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఇంకా మెచ్యూరిటీ రాలేదని అయితే ఖచ్చితంగా చెబుతున్నాం. మొన్నటిదాకా అమరావతి అంటానికి కూడా ఆయన ఇప్పుడు ఇష్టపడకపోతే నువ్వు ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఎందుకు, నీ ఆస్తులు నీ అన్ని పక్క రాష్ట్రాలు ఎక్కడ ఉన్నాయి అక్కడ పోయి హాయిగా పడుకోవచ్చు, లేకపోతే డెవలప్ చేసుకోవచ్చు, ఆ రకంగా నువ్వు వెళ్ళొచ్చు. ఇంకా నాకు నలభై శాతం ఓట్లు ఉండయి, ఈసారి ఇంకో ఇరవై శాతం వస్తాయి, నేను బీట్ చేసి నేను మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతానని కళ్ళగా అంటున్నాడు. ఇప్పటికైనా అలాంటివి మానేసి నువ్వు సో కాల్డ్ రాజధాని అంటాం మానేస్తే బాగుంటుంది. ముందు దానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెప్పు తీసుకొని తన్నాలనిపిస్తుంది అట్ట మాట్లాడితే. అమరావతి అంటానికి కూడా నువ్వు ఇష్టపడవా? ఇన్నాళ్ళు ఎక్కడుండి చేసావు నువ్వు పరిపాలన? ఇప్పటికైనా సరే అలాంటి మాటలు మానుకోవాలి. ఈసారి ఇట్లాంటి ఎప్పుడన్నా పెడతా ఉండయ్య ప్రెస్ మీట్లు పెడితే బాబు గారు వచ్చారని ఆరాంగా పడుకునేవాళ్ళు, కాస్త ఇంట్లో మళ్ళీ వత్తదిలేని పడుకునే వాళ్ళు కూడా లేచి నిన్ను ఓడించడానికి గతంలో ఎంతవరకు అయితే చేశారో అంతకు మించి ఇంకా రాష్ట్రంలో క్యాంపైన్ రూపంలో కానీ ఇంకా ఇంకా తిరిగి నిన్ను ఓడించడానికి కృషి చేస్తారు. పాపం ఇప్పుడు పెట్టిన ప్రెస్ మీట్ నువ్వేమో గిల్లటము, ఆయన వచ్చేమో జోలబాటమా రామకృష్ణ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి ఇట్లాంటి పనులు మానుకోండి, అసలు రాజధాని లేదని మళ్ళీ ఇంకొకడు వచ్చి నన్ను చెబుతాడు ప్రెస్ మీట్లు, ఇదే ఒకటే రాజధాని అని చెప్పేసి మీ వాళ్ళే చెబుతున్నారు. ఇట్టా తలా ఒక మాట చెప్పి తలా ఒక రకంగా ముందుకొచ్చి ప్రజలను అయోమయానికైతే గురి చేయొద్దు. అసలు ఎవరు నమ్మటల్లా నిన్ను. పులి మేక కథ ఒకటి ఉంది, దాంట్లో పులి వస్తుంది పులి వస్తుంది అంటే పాపం వాళ్ళ నాన్న రెండు సార్లు వస్తాడు, మూడోసారి మేకనెత్తుపోద్ది పులి. ఆయనకు నచ్చింది ఏంటంటే అందులో ఆ మేకనెత్తుపోవటం కాదు, ఈ రెండు సార్లు వచ్చి పూలు అవుతాడే వాళ్ళ నాన్న, అది బాగా నచ్చింది జగన్మోహన్ రెడ్డికి. అందుకని చెప్పి అట్లాంటి కథలు అప్పుడప్పుడు చెబుదా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ జనం ఇంకా పిచ్చిగొర్రెలల్లే ఉండారు, నిన్ను చూసి ఒక్కసారి అని చెప్పి మీ నాన్న చూసి ఏదో వేశారుగా నోట్లు, ఈసారి అసలు నువ్వంటేనే భయం పుట్టి చచ్చిపోతుంది ఆంధ్రప్రదేశ్ మొత్తం అమ్మో అని. నదీ గర్భాన ఉంది, నదీ గర్భానన్నా ఉండాం మేము, అది గర్భంలో ఉందో లంకో నీకు అది కూడా అర్థం కాదు, ఒడ్డున ఉండామో అర్థం కాదు. ఏకంగా నువ్వు సముద్ర గర్భాన్ని తీసుకెళ్తున్నావు కానీ నీ భాషలో ఇది నరిగి నదీ గర్భాన్ని ఉంటే మమ్మల్ని సముద్ర గర్భాన్ని తీసుకెళ్ళి ముంచాలని చూసావు, ఒడ్డు కూడా లేదని. ఇప్పటికైనా ఇలాంటి ప్రెస్ మీట్లు మానుకుంటే అసలు నీ ప్రెస్ మీటే ఒక కామెడీ పీస్గా ఉంది గతంలో, ఇది కొత్తగా ఇవాళ నువ్వు ఇన్ని సంవత్సరం నా తర్వాత మాట్లాడుతున్నావు ఇలాంటి మాటలు మళ్ళీ తీసుకొచ్చి. మొన్నటిదా బాబు గారిని తిడతంతోనే సరిపోయింది ఏ ప్రెస్ మీట్ పెట్టినా, ఇప్పుడు మాత్రం మళ్ళీ అమరావతి పేరెత్తి ఇప్పుడు గజెట్ ఒకటి బయటికి తీసుకురావాలని రేపు సెషన్స్లో పెట్టాలని అంటున్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళు. పదేళ్ళు అయిపోయింది కనుక ఉమ్మడి రాజధాని మళ్ళీ గజెట్ తీసుకురావాలి, మన రాజధాని మనకు ఉండాలి ఆంధ్రప్రదేశ్. కానీ ఆ వార్తని నువ్వు దీన్ని అంతా బ్లేమ్ చేయటానికి ఇది రాజధాని కాదు, మళ్ళీ నువ్వు వచ్చినా కూడా తీసేయటానికి ఏమీ లేదు. నువ్వు ఇక్కడ వచ్చి ఏం చేసి ఐదేళ్ళలో తీసేయగలిగావా? కాకపోతే ఉమ్మడి రాజధానిగా ఉంది కనుక గల్లా జయదేవ్ గారు అప్పట్లోనే పెట్టించారు, అదేం కదిల్చలేకపోయావు. కాకపోతే రైతులను కష్టపడ్డాం, ఇంకా ఎంత మించి కష్టపడి అసలు నీకు ఈ సింగిల్ డిజిట్కి రావాలని ఆ తీరులో ఆంధ్రప్రదేశ్ అంతా ఏకం అవ్వాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అమరావతి రైతుగా కదా, ఆంధ్రప్రదేశ్ పౌరురాలుగా కోరుకుంటున్నాను.